Anantapuram జిల్లా Kalyanadurgam మండలం కుర్లపల్లి గ్రామం చెందిన రైతు రామ్మూర్తిపై చిరుత దాడి చేసి గాయపరిచింది. గ్రామ శివార్లో ఉన్న తన వ్యవసాయ పొలంలో వేరుశనగ స్ప్రింక్లర్లు మార్చటానికి వెళ్లిన రామ్మూర్తిపై పక్కనే ఉన్న అటవీ ప్రాంతంలో ఉన్న చిరుత బయలు భూమిలో ఒక్కసారిగా వచ్చి దాడి చేసి గాయపరిచిందని బాధితుడు వివరించాడు. గాయపడ్డ రామ్మూర్తి Kalyanadurgam ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చి చికిత్స చేయించుకున్నాడు. అటవీ శాఖ అధికారులకు ఈ విషయం గ్రామస్తులు తెలపటంతో వివరాలు సేకరిస్తున్నారు.
Kalyanadurgam మండలం కుర్లపల్లి గ్రామంలో తెల్లవారుజామున గ్రామ పొలంలో స్ప్రింక్లర్లు మార్చుకోవడాని కోసం తోటలోకి వెళ్ళింటే బయటగానే పోయి బయట కొన్ని కూర్చొని ఉంటే మా బ్యాక్ సైడ్ నుంచి వచ్చి చిరుతపులి దాడి చేసింది.
మీకు ఏమైంది స్వామి?
గాయం కాట్లు పడినాయి.